మా యొక్క కొర్రెముల గ్రామంలో రుక్మిణీ సమేత పాండురంగస్వామి దేవస్థానము ఎంతో పురాతనమైనది. ఇక్కడ గత 5 సంవత్సరం నుండి వైశాఖ మాసము ఆంజనేయ స్వామి జన్మదినాన మామిడి పళ్ళ రసాలతో అభిషేకాన్ని నిర్వహిస్తున్నాము. గత 5 సంవత్సరాల నుండి కూడా మొట్టమొదటిసారిగా చేసినప్పుడు ఒక 15 కిలోల నుంచి ప్రారంభమై ఈరోజు 100 కిలోల వరకు కూడా మామిడి పళ్ళ రసాలతోని అభిషేకము జరిపించుకుంటున్నాడు స్వామి.
మామిడి పళ్ళతో ఎందుకు చేస్తారు స్వామి?
స్వామికి ఈ యొక్క వైశాఖ మాసంలో బాగా ఎండ తీవ్రత ఉండి వర్షాలు కూడా పడతాయి కాబట్టి ఎటువంటి అంటు వ్యాధులు రావద్దు, సోకొద్దు అన్న ఆలోచనతోని, స్వామి చల్లగా ఉండాలి అన్న ఆలోచనతోని ఈ యొక్క మామిడి పళ్ళ రసాలతో చేస్తున్నాము. అందులో ఈ సింధూరము అని చెప్పి ఇప్పుడు మొన్న మన ఇండియా పాకిస్తాన్ వారప్పుడు కూడా సింధూరం ఏదైతే పెట్టారో అందరూ కూడా ఆపరేషన్ సింధూర్ అనేది ఆడవాళ్ళు పెట్టుకునేటువంటి తిలకం అనుకుంటున్నారు. అది కాదు. ఆంజనేయ స్వామి సింధూరు అంటే లంకకి వెళ్ళేసి ఎలా అయితే ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి లంకను దహనం చేసి వచ్చాడో కాషాయ వస్త్రం ధరించి, అదేవిధంగా దాని పేరు సింధూరం పెట్టారు. ఈ యొక్క
హరి ఓం. रामचंद्र भगवान की श्री रामचंद्र भगवान की ఈ కొర్రెముల గ్రామంలో రుక్మిణి సమేత పాండురంగ స్వామి గారి విగ్రహ ప్రతిష్ఠ జరిపి చాలా రోజులైంది.
जय। जय।
దీనికి మా పంతులు గారైనటువంటి వాసుదేవ శర్మ గారు గత కొన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నాడు. మామిడి పళ్ళ రసాలతో దాన్ని విగ్రహ అభిషేకాలను జరిపించడం జరుగుతుంది. కాబట్టి జనాలు కూడా చాలా ముందుకు వచ్చి ఎంతో సహకరిస్తూ ఉన్నారు. ఇందులో మేజర్గా వచ్చేసి గంపా విశ్వనాథం గారు మరియు చిలుకూరి సత్యనారాయణ గారి వాళ్ళ యొక్క కృషి ఫలంగా ఎంతో ముందుకు జరుగుతూ ఉంది. ఈ దేవాలయం దినదినాభివృద్ధి జరుగుతుంది. ఇలాగే ఇంకా ముందు ముందు జరగాలని కోరుకుంటూ జై భారత్.
విదద్వజ్రసాయకः సహ వోచ పుష్యతి విశ్వమానుషకు సాక్ష్యామదా సమార్యంతయా ఆయుజా సహస్రుతే సహస్రుదా. మన్యురింద్రో మన్యురేవాస దేవో మన్యుర్హోతా వరుణో మన్యుం విషయేళతే మానుషీర్యాః. అభి మన్యో తపసస్తవీర్యः తపసా యుజా విజహి శత్రూన్. అమిత్రహా వృత్రహా దస్యుహా చ విశ్వావసూన్యావరాత్మన్నः త్వం हि మన్యో విశ్వదర్శనిస్సహురిస్సహ.
జై శ్రీరామ్. అవుతున్నదండి, లైవ్ పెట్టమంటావా?